నమస్కారం ప్రయాణికులారా, రైలు టికెట్ బుక్ చేసుకోవడానికి చివరి నిమిషంలో తంటాలు పడ్డారా? అయితే మీ రైలు ప్రయాణాన్ని మార్చేసే ఓ అద్భుతమైన విషయం చెబుతాను వినండి. సాధారణంగా రైలు టికెట్లు బుక్ చేసుకోవడానికి మన దగ్గర రెండు ప్రధాన మార్గాలు ఉండేవి. ఒకటి ముందే ప్లాన్ చేసుకుని టిక్కెట్లు తీసుకోవడం, రెండోది తత్కాల్ బుకింగ్ ద్వారా కొంచెం చివరి నిమిషంలో టిక్కెట్లు బుక్ చేసుకోవడం. కానీ ఇప్పుడు మన ప్రయాణాన్ని మరింత సులువుగా మార్చే మూడో మార్గం వచ్చింది. ఊహించుకోండి, రైలు బయలుదేరడానికి కేవలం 5 నిమిషాల ముందు కూడా టికెట్ బుక్ చేసుకోగలిగితే ఎలా ఉంటుంది? బాగుంది కదూ? ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. చాలా సార్లు ప్రయాణికులు వ్యక్తిగత కారణాల వల్ల ప్రయాణ రోజునే టికెట్లు రద్దు చేసుకుంటారు. ఇలా ఉన్నట్టుండి ఖాళీ అయిన సీట్లను అమ్మడానికి రైల్వే శాఖ ఈ కొత్త సదుపాయాన్ని తీసుకొచ్చింది. దీని వల్ల చివరి నిమిషంలో కూడా మనలో చాలా మంది ప్రయాణించే అవకాశం కలుగుతుంది. టికెట్ బుకింగ్లను సులభీకరించడానికి రైల్వే శాఖ రెండు చార్టులు తయారు చేస్తుంది. ఒకటి రైలు బయలుదేరడానికి 4 గంటల ముందు, రెండోది రైలు బయలుదేరే ముందు. గతంలో రైలు టికెట్ బుక్ చేసుకోవాలంటే బయలుదేరడానికి అరగంట ముందు వరకే అవకాశం ఉండేది.
కానీ ఇప్పుడు ఖాళీగా ఉన్న సీట్ల కోసం రైలు బయలుదేరడానికి 5 నిమిషాల ముందు వరకు కూడా టికెట్లను బుక్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తుంది రైల్వే శాఖ. ఇక రైలు బయలుదేరాక 5 నిమిషాల ముందు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ టికెట్ బుక్ చేసుకునే సదుపాయాన్ని తీసుకువచ్చింది. అయితే ఈ సదుపాయం బోర్డింగ్ స్టేషన్ నుంచి మాత్రమే బుక్ చేసుకోవాలి. మధ్యలో ఎక్కడో ఉన్న స్టేషన్ నుంచి కావాలంటే సాధ్యం కాదు. ఒకవేళ మధ్య స్టేషన్ నుంచి టికెట్ కావాలంటే మాత్రం టీటీని సంప్రదించాల్సిందే. ఇక ఈ విధానంలో ట్రైన్ టికెట్లు బుక్ చేసుకునేవారు IRCTC app open చేసి ట్రైన్ సింబల్పై క్లిక్ చేసి చార్ట్ వేకెన్సీ సదుపాయం కల్పిస్తుంది. నేరుగా ఆన్లైన్ చార్ట్స్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయవచ్చు. అక్కడ రైలు నంబరు, పేరు, తేదీ, ఎక్కాల్సిన స్టేషన్ వివరాలు ఎంటర్ చేసి గెట్ ట్రైన్ చార్ట్ పై క్లిక్ చేస్తే వెంటనే తరగతుల వారీగా అందుబాటులో ఉన్న ఖాళీ సీట్ల వివరాలు వస్తాయి. ఇక అందులో సీట్లు ఖాళీగా ఉంటే టికెట్ బుక్ చేసుకోవచ్చు.